అక్కడ ఒక చిన్న వర్బల్ ఆల్టర్కేషన్ జరిగింది. సో అందులో భాగంగా ఒక అతను చాకు తీసేసి స్టాబ్ చేసేసి ఇక్కడ నుంచి ఇమీడియట్ గా పారిపోయారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
హైదరాబాద్ బాలాపూర్లో ఇంజనీరింగ్ విద్యార్థి హత్యకు గురవడం కలకలం రేపుతుంది. బాలాపూర్ పిఎస్ పరిధిలోని ఒక హోటల్లో ప్రశాంత్ అనే స్టూడెంట్ను ముగ్గురు వ్యక్తులు కత్తులతో దాడి చేశారు. తీవ్ర గాయాల పాలైన ప్రశాంత్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి చెబుతున్నారు.
లిమిట్స్ లో మండి దగ్గర ఉన్నటువంటి పాన్ షాప్ కి నలుగురు ఫ్రెండ్స్, అందులో ఒకతను ప్రశాంత్ అని ఎంబీఎస్ఆర్ కాలేజ్ లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఎగ్జామ్ రాసిన తర్వాత మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ తో కలిసి పాన్ షాప్ దగ్గరికి వచ్చేసి సిగరెట్ పర్చేస్ చేయడానికి వచ్చాడు. అక్కడ ఒక చిన్న వర్బల్ ఆల్టర్కేషన్ జరిగింది. సో అందులో భాగంగా ఒక అతను స్టాబ్ చేశాడు, చాకు తీసేసి స్టాబ్ చేసేసి ఇక్కడ నుంచి ఇమీడియట్ గా పారిపోయారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇమీడియట్ గా మేము ఇక్కడికి వచ్చేసి క్లూస్ టీమ్స్ అన్ని ఫామ్ చేసి IT cell technology అంతా చూసి వెరిఫై చేసి ఇప్పుడు ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి దాని ప్రకారంగా టీమ్స్ అన్ని డిప్లాయ్ చేసేసి ఎవరైతే ఆ, ఇక్కడ నుంచి ఈ హత్య చేసి పారిపోయారో వాళ్ళని ట్రేస్ చేసే విధంగా మా టీమ్స్ అన్ని డిప్లాయ్ చేయడం జరిగింది.
వరుస హత్యలో ఏమైంది? రీజన్ కారణం ఏంటమ్మా?
Motive not yet established because చనిపోయాడు తను. ఇంకా మనకి ఎవరైతే చేశారో వాళ్ళు వాళ్ళు ఇంకా పట్టుబడలేదు కాబట్టి సో మనకి ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ఇందాకే జరిగింది. జస్ట్ టూ అవర్స్.
మేడం, అందరు స్టూడెంట్సేనా?
స్టూడెంట్స్ అయి ఉండకపోవచ్చు. అందులో ఒకతనైతే స్టూడెంట్, చనిపోయిన అతను మాత్రం స్టూడెంట్ గా కనిపిస్తుంది మనకి లుక్ వైజ్. అతనైతే స్టూడెంట్, that's confirmed. But ఎవరైతే మిగతా వాళ్ళు వచ్చారో వాళ్ళు స్టూడెంట్స్ అయితే కాదన్నట్టుగా తెలుస్తుంది.
MBSR college.
చనిపోయిన వ్యక్తి MBSR college Prashanth deceased. So he's native of Khammam.
Okay.
వాళ్ళ మదర్ కూడా ఇక్కడే ఉంటుంది. So second year.